ముల్లలు తురుములు ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున ముల్లలు తురుములు ముడిచిన బరువున ముల్లపు సరసపు మురిపెమున జల్లున పుప్పొడి జారగ మున జల్లున పుప్పొడి జారగపతిపై సారెకు చల్లేరు జాజర జగడపు చనవుల జాజర చనవుల జాజర.
హరే కృష్ణ.
పారపు బింకపు కూటమి పెనగిటి చెమటల పంకపు పూతల పరిమళము వెంకటపతిపై వెలదలు నించేరు సంగుమదంబుల జాజర జగడపు చనవుల జాజర సకినల మంజపు జాజర జగడపు చనవుల జాజర. పారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధబుడి పారపు కుచముల పై పై కడు సింగారము నెరపెడి గంధబుడి చేరువ పతిపై చిల్లగ పడతులు సారెకు చల్లేరు జాజర.
ఇయ్యవా దర్శనము రామా, పూజలు చేయ పూలు తెచ్చాము, నీ గుడి ముందే నిలిచాము బాబా, తీయవా తలుపులను రామా, ఇయ్యవా దర్శనము. తూర్పులో తెల తెలవారే బంగారు రంగులు నింగిని చేరే, తొలి కిరణాల ఆరతులీయ వేగమే వచ్చాము రామా, తీయవా తలుపులను రామా, ఇయ్యవా దర్శనము. పూజలు చేయ పూలు తెచ్చాము, నీ గుడి ముందే నిలిచాము రామా, తీయవా తలుపులను రామా, ఇయ్యవా దర్శనము.
కాస్త
jaisreeram, jaisreeram.
సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన లక్ష్మీనారాయణ భ్యాం సావధానః. సాక్షాత్కృత్య జగత్రయావణకళాధ్యక్షో భయయోః ప్రభా విభవయోః కుర్యాత్ స వై మంగళం. ఆగండి. కొంచెం పక్కన అయిందా? మీరు పొలంలో తీసుకోండి.
కొంచెం క్రౌడ్ గా ఉండకుండా భోజనం ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో మీరు బయటకు వస్తే హ్యాపీగా ఉంటుంది. లేడీస్ కి స్టేజ్ కి లెఫ్ట్ సైడ్, జెంట్స్ కి స్టేజ్ కి రైట్ సైడ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎవరు ఇబ్బంది పడకుండా అందరూ ఆనందంగా ఉండేలాగా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది.
పేర్ల కిషన్ గారు స్వామివారికి నూట పది రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయన ఆరోగ్యం ప్రసాదించాలని ఆ సీతారామచంద్ర ప్రభుని కోరుకుంటున్నాను. గంగా వీరేశం గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ సీతారామచంద్ర ప్రభుని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కట్న కానుకలు సమర్పించుకున్న వాళ్ళు దయచేసి స్టేజ్ వద్దకు రాగలరు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
మీది పోయి దండం పెట్టుకుని
మురళీధర్
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి.
జై శ్రీరామ్.
శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి ఆంజనేయ స్వామి గెటప్లో ఒక స్పెషల్ అట్రాక్షన్ గా మనకు రావడం జరిగింది.
జై శ్రీరామ్.
కట్న కానుకలు సమర్పించుకున్న వాళ్ళు దయచేసి స్టేజ్ ముందున్న వారి దగ్గర రాగలరు.
నాగరాజన్.
ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ సీతారామచంద్ర ప్రభువుని మనసారా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్. మల్లికార్జున జనరల్ స్టోర్ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ సీతారామచంద్ర ప్రభువుని కోరుకుంటున్నాము. నిర్మల ఫుట్వేర్ గారు స్వామివారికి నూట రెండు రూపాయలు ప్రసాదించారు. గారు స్వామివారికి యాభై రూపాయలు.
హలో హలో, ఒక వన్స్ ఇన్ఫర్మేషన్.
ప్రాచేతసాదేశఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య పారిషద్యా పురశ్చరం నిత్యం నిత్యం సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఆటగాళ్ళు స్వామివారికి ఐదు వందల రూపాయలు సమర్పిస్తున్నారు.
అభంగురకళాదానాం స్థూలలక్ష్యస్వమీశే తుంగాయ మహతే తస్మై తురంగాయ ముఖే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య సీతానందాయ నమః.
నాగేశ్వర గారు స్వామివారికి వెయ్యి రూపాయలు సమర్పిస్తున్నారు.
రామచరితామృతసాగరం అకృతకష్టం మునిం వందే ప్రాచేతసమకల్మషం గోష్పదీకృతవారాశిం భజతే కృతరాక్షసం.
ఇంటూరి వెంకటరమణ గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
రామాయణ మహామాలారత్నం వందే నిజాత్మజం అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షరహతారం వందే లంకాభయంకరం.
గారు వెయ్యి రూపాయలు సమర్పిస్తున్నారు.
ఆమీషీకృతమార్తాండం గోష్పదీకృతసాగరం దృఢీకృతదశగ్రీవం ఆంజనేయం నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఉల్లంఘ్య సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ గతైవ లంకాం. నమామి తం ప్రాంజలిరాంజనేయం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
jaisreeram. చౌదరి రాజు గారు స్వామివారికి ఐదు వందల ఒక రూపాయలు సమర్పిస్తున్నారు.
యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ సీతారామచంద్ర ప్రభుని మనసారా కోరుకుంటున్నాను.
వేదవేద్యే ప్రయోక్తే దానేన సర్వాత్మజే ప్రాచేతసాదాగ్నిం సాక్షాత్ రామాయణాత్మనా చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం.
బుగ్గ నాగేశ్వర గారు స్వామివారికి రెండు వందల రూపాయలు సమర్పిస్తున్నారు. వారికి వారి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ సీతారామచంద్ర ప్రభుని కోరుకుంటున్నాను. ఆకాల భిక్షుకం జ్ఞాపకార్థంగా స్వామివారికి రెండు వందల రూపాయలు సమర్పిస్తున్నారు.
శృణ్వన్ రామాయణం భక్త్యా యద్వారం పదమేవ వా ఖ్యాతి బ్రాహ్మణస్థానం బ్రాహ్మణా పూజ్యతే సదా.
వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలకు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
వాల్మీకి సంభూత రామసాగరగామిని పునాతి భువనం పుణ్య రామాయణ మహానది. శ్లోకసారజలాకీర్ణం సర్వకల్లోల సంకులం కాండగ్రాహ మహామీనం వందే రామాయణార్ణవం. యః కర్ణాంజలి సంపుటైరహరహ సమపిబత్యాదరా వాల్మీకేర్మదరారవిందగళితం రామాయణాఖ్యం మధు. జన్మ వ్యాధి జరా విపత్తి మరణైః అత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి.
పుమాన్ విష్ణోః పదం శాశ్వతం తదుపగత సమాస సద్వినియోగం సమమధురోపలతార్థవాక్యబద్ధం రఘువరచరితం మునిం ప్రణీతం దశశిరసశ్చ పథం నిశామయత్వం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రబంధనకృతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృత్తం రామం భజే శ్యామలం.
కట్న కానుకలు సమర్పించుకున్న వారు స్టేజ్ ముందుకు రాగలరు.
తతో యథా భక్తి.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పోలీసు శాఖ వారందరూ కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా స్వామి వారి కృపా కటాక్షములు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాను. మరియు దీప్తి నాగరాజ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో ఇంతవరకు శ్రీ సీతారామచంద్ర.
ॐ श्रीकृष्ण परब्रह्मणे नमः। श्रीमद्भगवद्गीता अथ पञ्चमोऽध्यायः कर्मसन्न्यासयोगः। अर्जुन उवाच, सन्न्यासं कर्मणां कृष्ण पुनर्योगं च शंससि, यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। श्रीभगवानुवाच, सन्न्यासः कर्मयोगस्य निःश्रेयसकरावुभौ, तयोस्तु कर्मसन्न्यासात् कर्मयोगो विशिष्यते। ज्ञेयस्य नित्यसन्न्यासी यो न द्वेष्टि न काङ्क्षति, निर्द्वन्द्वो हि महाबाहो सुखं बन्धात् प्रमुच्यते। साङ्ख्ययोगो पृथक् बाला प्रवदन्ति न पण्डिता, एकम् अभ्यासितः सम्यक् उभयोर्विन्दते फलं। यत् साङ्ख्यैः प्राप्यते स्थानं तद्योगैरपि गम्यते। एकं साङ्ख्यं च योगं च यः पश्यति स पश्यति। न प्रहृष्ये प्रियं प्राप्य नो द्विजे प्राप्य चाप्रियं। स्थिरबुद्धिरसम्मूढः ब्रह्मविब्रह्मते स्थितः। बाह्यस्पर्शेष्वसक्तात्मा विन्दत्यात्मनि यत्सुखं स ब्रह्मयोगयुक्तात्मा सुखमश्नयमश्नुते। जय श्रीराम, जय श्रीराम।
నాదిగమనం వాం ప్రియం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాష్వరం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురి దహనం పశ్చాద్రావణ కుంభకర్ణహరణం ఏతచ్చి రామాయణం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా, రామ కరుణను చూపవయ్యా, జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయ్యా, రామ కరుణను చూపవయ్యా. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతీది చాటిక రామ. ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే సతీది చాటిక రామ. హరివిలు విరిసి మురిపించ సీతను పరిణయమాడిన కళ్యాణ రామ. హరివిలు విరిసి మురిపించ సీతను పరిణయమాడిన కళ్యాణ రామ. కౌశిక యాగం కాచితివయ్యా, రాత్రిని నాతిగా చేసితివయ్యా. కౌశిక యాగం కాచికవయ్యా, రాత్రిని నాతిగా చేసితివయ్యా. జయ జయ రామ్ జానకి రామ్ మేఘశ్యామ్ పావని రామ్, జై శ్రీరామ్.
హలో, అందరికీ jaisreeram.
పప్పదాంట్లో వీడియో తీ జల్దీ, పప్పదాంట్లో వీడియో తీ జల్దీ.
నేను siddipet deepthinagaraj ముప్పై తొమ్మిది వార్డు మున్సిపల్ కౌన్సిలర్ మాట్లాడుతున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా సుభాష్ రోడ్లో ఇక్కడ శ్రీరాముని కళ్యాణం చేసినాము. అదేవిధంగా ప్రతిసారి కూడా ఇక్కడ దాన్ని వార్షికోత్సవంగా నిర్వహించాలని మొదటి వార్షికోత్సవంగా ఈరోజు సిద్దిపేటలో తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున deepthinagaraj ఆధ్వర్యంలో మరియు సుభాష్ రోడ్ దుకాణాల సముదాయంతో కలిసి ఈరోజు శ్రీరాముని కళ్యాణం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా శ్రీరాముని భారీ కటౌట్ని ఏర్పాటు చేసి భక్తులందరికీ కన్నుల విందుగా చేయడం కోసం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సుమారుగా నాలుగు నుంచి ఐదు వేల మంది ఈ ప్రోగ్రాంకి siddipet భక్తులు హాజరు అయ్యి ఈ అద్భుతాన్ని తిలకించారు. ఇదే స్ఫూర్తితో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో మూడో రెండో వార్షికోత్సవాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి సంకల్పం అనుకున్నాము. ఆ రామును ఆ రాముడు దీవెనలు ఎల్లప్పుడూ మాపై ఉండాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు.
మా సిద్దిపేటలోని సుభాష్ రోడ్డు, siddipet సుభాష్ రోడ్డు వ్యాపార సమాఖ్య మేమందరం కలిసి సీతారామ కళ్యాణం జరుపుకున్నాము. ఇట్టి కళ్యాణాన్ని మా కౌన్సిలర్ గారు deepthinagaraj గారి ఆధ్వర్యంలో జరిగినది. దాదాపు ఒక ఐదు వేల మంది మేము ఎక్స్పెక్ట్ చేశాము. ఐదు వేల మంది పైనే వచ్చారు. అన్నప్రసాదం కూడా అందరు స్వీకరించారు. చాలా వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఆ సీతారామచంద్ర స్వామి వారికి కరుణా కటాక్షాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఎంత సుదినమో ఈ టీవీల ద్వారా మీరు చూడొచ్చు. దీనికి ఎక్కడ కూడా సాటి లేదు. ఈరోజు శ్రీరాముని కళ్యాణం చేసినాము, ప్రథమ వార్షికోత్సవం జరుపుకున్నాము. ఇలాంటిది మరి ఎక్కడా తెలంగాణలో జరగలేదని మాకైతే తెలిసినది. దానికి మేము సంతోషిస్తున్నాము. ఇట్టి ఇట్టి అవకాశము మా సుభాష్ రోడ్డు శివ కాంప్లెక్స్ దుకాణ సముదాయాలకు దొరకడము మా పూర్వజన్మ సుకృతం. ఇలాంటి కార్యక్రమంలో మేము పాల్గొంటామని మాకు అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు, కలలో కూడా అనుకోలేదు. దానికి మేము ఆ స్వామివారి కృపకు మేము పాత్రలమై మళ్ళీ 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 మాకు మాకు మా భక్త బృందానికి అందరికీ చేయూతనిచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయించాలని, ఎన్నో విధాలా సహకరించాలని మా భక్తకోటికి
టీవీకి
భక్తి టీవీకి తోటి మేము అందరికీ సవినయంగా విన్నవించుకుంటున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
జై హనుమాన్, జై జై హనుమాన్.
Siddipet సుభాష్ రోడ్డు శివ కాంప్లెక్స్ మరియు సుభాష్ రోడ్ దుకాణ సముదాయంలో ప్రథమ వార్షికోత్సవం అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా మాకు చాలా చాలా ఆనందం కలిగించింది. ఇట్టి కార్యక్రమం ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బహుశా దక్షిణ భారతదేశంలో ఎటువంటి కార్యక్రమం జరగలేదని మేము విన్నాము. మరియు అన్ని విధాలా సహకరించిన అన్ని శాఖల ఉద్యోగులకు, ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఇటువంటి శక్తి మాకు రేపు రేపు కూడా ఇంకా కలిగించాలని ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై
ఈరోజు అయోధ్యలో పోయిన సంవత్సరం అయోధ్యలో బాల ప్రతిష్ఠ అయిన సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి వార్షికోత్సవము సుభాష్ రోడ్ అండ్ శివ కాంప్లెక్స్ ఆధ్వర్యాన జరిగింది. ఇదంతా మన దీప్తి నాగరాజ్ కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మాకు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పేరున ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈరోజు శుభా కాంప్లెక్స్ సుభాష్ రోడ్ నందు జరిగినటువంటి శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం ఇట్టి కార్యక్రమాన్ని గత సంవత్సరం అయోధ్యలో జరిగినటువంటి బాలరాముని pranaprathishta సందర్భంగా ఈ ఈరోజు మొదటి వార్షికోత్సవం ఇట్టి కార్యక్రమాన్ని పురస్కరించుకొని సుభాష్ రోడ్ నందు శివ కాంప్లెక్స్ సుభాష్ రోడ్ వారి సహకారంతో మరియు ముప్పై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ దీప్తి నాగరాజ్ గారి ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణోత్సవం తదుపరి అన్నప్రసాద వితరణ బ్రహ్మాండంగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తులకు, సభ్యులకు, దాతలకు శతకోటి వందనాలు.
సుమారు ఆరు వేల మంది
సుమారు ఆరు వేల మంది ఇట్టి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించారు.
అన్నప్రసాదం.
మరియు మరియు పెద్దలు, పూజ్యులు అందరూ సహకరిస్తే వచ్చే ఏడాది కూడా ఇంతకంటే ఎక్కువగా బ్రహ్మాండంగా మేము ముందుండి నడిపిస్తామని మా కౌన్సిలర్ దీప్తి నాగరాజ్ గారిని కోరుచున్నాము. ఎల్లవేళలా ఇలానే మీ సహకారం అందియాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.